బలము, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును.
ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ నడవ చేయును.
ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను. ఈ మాటలో మనం చెప్పామనుకోండి, సైతాన్ ఇంకెందుకుంటాడు మన దగ్గర? మనం భయపడిపోయి ఇది అదవుద్దామో అది ఇదవుద్దామో, చిన్న పుండు వచ్చి తగ్గలేదనుకో, ఎక్కడోసారి బాడీలో ఎవడో అక్కాయి రూపంలో వస్తాడు, అన్నయ్య రూపంలో వచ్చేసి ఏంటి ఎనాలైంది, రెండు నెలలు అయింది, నీకు అసలు బుద్ధి ఉందా లేదా, ఇట్టాగే చిన్నగా మొదలైంది, అదే తగ్గుద్దని ఊరుకుంటే మా ఊళ్ళో ఒకటి కాలు తీసేసారు తొడకే అంటాడు. ఇది ఎవరి డైలాగు? తమ్ముడిది కాదు, అక్కయ్యది కాదు, ఎవరి డైలాగు? అపవాది. అప్పుడు మొదలవుద్ది మనకి అపవాది ఆలోచన, మెలకువ అవసరం. దేవుని బిడ్డలారా, ఆయన సెలవు లేకుండా తల వెంట్రుకల్లో ఒక్కటైనా నేల రాలదు. ఆయన అనుగ్రహం లేకుండా కిలోలు కిలోలు బిళ్ళలు మింగిలినా నీకు స్వస్థత రాదు, రాదు. ప్రభు మీద ఆనుకో, అపవాదికి చోటు ఇయ్యద్దు. మోసం చేయటం మాని, ఊరికే సనుక్కోవటం మాని, వాళ్ళ మీద వీళ్ళ మీద కోపగించుకోవటం మాని. నువ్వు చీటికి మాటికి విసుక్కుంటూ కోపగించుకుంటున్నంత వరకు దయ్యాల సమూహం కుప్పలు కుప్పలుగా నీ ఇంట్లో నివాసం చేస్తాయి తెలుసా? కిసకిసకిసలాడిపోతూ ఉంటాయి ఎలుకల్లాగా, కనపడవో. చికాకు, జుట్టు బీక్కుంటావు అందుకే, గోడకేసి తలకాయ కొట్టుకుంటావు అందుకే, గుద్దుకుంటావు నిన్ను నీవు అందుకే, చేతిలో గరిటుంటే గరిటి కొట్టుకుంటావు. అర్థం కావట్లేదు నీకు. ఇదంతా దయ్యం చేస్తున్నాయి. అపవాదికి చోటు ఇయ్యొద్దు. యాకోబు పత్రిక.